మనం ప్రస్తుతం పరిగి నియోజకవర్గం మమదాబాద్ మండల్ ధర్మపూర్ విలేజ్ లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Srinivas Reddy గారు ఉన్నారు. ఇక్కడ మొత్తం చూసుకుంటే రామ్మోహన్ రెడ్డిని గెలిపించడానికి dharmapuramu నుంచి ఇక్కడ కార్యకర్తగా ఇక్కడ ఒక నాయకునిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇక్కడ పనిచేశారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ వస్తున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్లను సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ గెలిపించడానికి ఎట్లా సన్నద్ధం చేస్తున్నారు, ఊర్లో ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, ఎట్లా ముందుకెళ్తున్నారు. ఇంకోటి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, డబ్బులు లేకున్నా కూడా మేము ఈ సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తున్నాం, ఆర్థిక వ్యవస్థ గాడిన పడింది, ఆ ఆర్థిక వ్యవస్థ లేకున్నా కూడా డబ్బులను ఎట్లనో ఒక విధంగా సమకూర్చి ప్రజలకు మేము ఈ పథకాల ఇంద్రమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇంకా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు మేము ఆపకుండా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ ప్రక్రియ కూడా నిరంతరంగా కొనసాగుతుంది. అయితే వారు రేవంత్ రెడ్డి గారు దిశానిర్దేశం కార్యకర్తలు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వీళ్ళు కూడా ఇక్కడ లోకల్ ఉన్నటువంటి ప్రజలను ఎట్లా అప్రమత్తం చేస్తున్నారు, ఎలా ఓట్ బ్యాంకింగ్ కాంగ్రెస్ పార్టీ వైపు లాగడానికి ఎలాగా కృషి చేస్తున్నారు, ఇంకోటి ఏ సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారనే కొన్ని విషయాల గురించి ఇక్కడ Srinivas Reddy గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు dharmapuramu నుంచి. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉందన్నా మీ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక ఇరవై రెండు నెలలకు కావస్తుంది, ఎట్లా ఉంది?
నమస్తే నమస్తే. మంచిగా ఉందన్న పరిపాలన, రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుంది. ఇంకోటి మా లోకల్ పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు కూడా ఆరు నిచ్చలు ఇరవై నాలుగు గంటలు కష్టపడి ప్రతి ఊళ్ళో ఏమి సంక్షేమ పథకాలు ఏముంటాయని చెప్పి మంచిగా ఇది చేస్తుండు, కష్టపడుతుండు. దాంతోపాటు మేము కూడా మా ఊళ్ళో కానీ ఇంకా వేరే ఊళ్ళలో కానీ మా వంతు మేము కృషి చేస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇంకా ఫ్రీ గ్యాస్ ఐదు వందల గ్యాస్ కానీ, ఇవన్నీ సన్న బియ్యం కానీ ఇవన్నీ ఎన్ని అందుతున్నాయా లేదా, వచ్చినాయా లేదా, వచ్చి అందరు కరెక్ట్ అందుతున్నాయా లేదా అనే దాన్ని బట్టి మేము కూడా లోకల్గా మా వంతు మేము కృషి చేస్తున్నాం. ఇప్పటికైతే మంచిగా ఉందన్న రేవంత్ రెడ్డి పాలన మంచిగా ఉంది. మా లోకల్ ఎమ్మెల్యే పరిగి ఎమ్మెల్యే కూడా చాలా మంచిగా పరిపాలన చేస్తుండు. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు కూడా మాకు ఇంతకుముందు తొమ్మిది వచ్చినాయి, అసలు ఆరు రావాల్సిందే మాకు లెక్క ప్రకారం, బూత్ ప్రకారం అంటే ఆరు రావాల్సిందే. నేను ఒక రెండు ఎక్స్ట్రా తీసుకొచ్చిన మా రామ్మోహన్ రెడ్డి గారిని అడిగి తొమ్మిది ఇండ్లు స్టార్ట్ అయినాయి, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయి, మూడు నాలుగు చెత్తులకు వచ్చినాయి. మేము పార్టీకి పార్టీలకు అతీతంగా మేము అందరికీ ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చినాం ఇండ్లు. మళ్ళీ ఇప్పుడు కూడా ఒక పదిహేను ఇండ్లు ప్రపోజల్ చేసినాం, పన్నెండు ఇండ్లు ఇస్తున్నాడు. పదిహేను ఇండ్లకు మేము ప్రపోజల్ చేసినాం. ఆ పదిహేను మంది కూడా పార్టీలకు అతీతంగా కార్యకర్తలు కాకుండా ఎవరు అయితే అర్హులు ఉన్నారో వాళ్ళకే మేము పెట్టడం జరిగింది. ఇక్కడ ఏమంటే ఇక మేము చేసినాం మేము చేసినాం అనే తప్ప డబ్బా కొట్టుకున్నాడు తప్ప మిగతా ఏం లేదు. ఇప్పుడు ఇందు మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే అని ఒకటి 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 అన్ని ఐదారు పథకాలు మా ఊరికి బాగా ఇదైనాయి.
నాకు కొంతమంది అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకున్నారని కొంత వాదన అయితే వస్తుందన్న, మీ
అన్న కార్యకర్తలకని ఏం లేదు, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే పెట్టినాం.
ఉమ్,
మీరు కావాలంటే మీరు చూసుకోవచ్చు, ఇప్పుడు పోయి కూడా చెక్ చేసుకోవచ్చు.
ఉమ్,
కార్యకర్త అనేటోడు ఇప్పుడు తొమ్మిది ఇండ్లు పెట్టినాము. ఆ తొమ్మిది ఇండ్లలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అనకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే పెట్టినాం మేము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్క కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్త అనేది ఇంకా పెట్టలే, ఎవరు అర్హులు ఉంటే వాళ్ళకే పెట్టినాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నెక్స్ట్ లిస్టులో కూడా పదిహేను ఇండ్ల లిస్టు పంపినాము.
ఉమ్,
ఆయన పన్నెండు ఇండ్లు పెట్టిస్తాడు ఎమ్మెల్యే సాబు. నేను ఒక మూడు ఇండ్లు ఎక్కువ ప్రపోజల్ చేసిన, అది కూడా అందరూ పార్టీలకు అతీతంగా మేము పెట్టేసి పనిచేస్తున్నాం.
ఉమ్. అన్న, ఇక్కడ ప్రధాన సమస్య ఊళ్ళో ఏం చెప్తారంటే రోడ్డు సమస్య చెప్తున్నారన్న ప్రధానంగా. ఇది మీ ఎమ్మెల్యే దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళినారా?
వచ్చింది, తీసుకొచ్చినాము, పెట్టినాము.
ఉమ్,
ఆ కాంటాక్ట్ అయినట్టయినా ముందుకు రాలేదు.
ఉమ్,
అది మర్కాల నుండి మహమ్మదాబాదు పద్నాలుగు కిలోమీటర్లు.
ఉమ్,
అది మొత్తం అంటే మాకు మొత్తం అవసరం లేదన్న, మా ఊరు నాలుగు కిలోమీటర్లు, ఇక్కడికి వెళ్ళి మహమ్మదాబాద్ వరకు నాలుగు కిలోమీటర్లు, మూడు గ్రామ పంచాయతీలు, దానిలో మూడు గ్రామ పంచాయతీ పరిధిలోకి వస్తుంది.
ఉమ్,
ఇది ముందు కావాలంటే ఫస్ట్ ఇదే పెట్టిస్తానని కాంటాక్ట్ దగ్గర మాట్లాడిండు.
ఉమ్,
నిన్న మొన్న ఈ వర్షాల వల్ల ఏమైందో కొంచెం సార్ కూడా బిజీ ఉన్నాడు కనుక మేము మళ్ళీ కలవలేదు.
ఉమ్.
మళ్ళీ కలుస్తాం రేపెల్లుండి కలిసి దాందే మాట్లాడు.
అన్న, ప్రధానంగా ఇప్పుడు మీ ఊర్లో ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈ ఇరవై నెలల్లో ఏమైనా సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏమైనా చేసిరా?
మేము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఒక ఫైవ్ ల్యాక్స్ సీసీ రోడ్ చేసినాము.
ఉమ్,
ఇరవై ఐదు లక్షలది గ్రామ పంచాయతీ కంటే ముందే ప్రపో ముందే కన్స్ట్రక్షన్ ఉండే.
ఉమ్,
ఈ గవర్నమెంట్ వచ్చినాకనే పని పూర్తయింది, బిల్లు వచ్చింది, ఇనాగ్రేషన్ కూడా అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక రెండు బోర్లు వేయించినాం. మొన్న మీరు వచ్చేటప్పుడు రోడ్లో చూడండి, మొన్న వారం కింద కూడా మళ్ళీ ఒక బోర్ ఎమ్మెల్యే సాబ్తో ప్రపోజల్ పెట్టి ఊరుకు నీళ్ళైంది.
ఉమ్.
ఒక బోర్ ఉంటే అది చిల్లర మునిగిపోయింది.
ఓకే.
అది మళ్ళీ నెక్స్ట్ ఎంబడే నాకు ఎంబడే ఫోన్ చేయంగానే చెప్పి బోర్ ఆయనకు చెప్పి పంపించిండు, వేసినాం.
ఉమ్, ఉమ్,
ఇక అది కొంచెం నీళ్ళు సక్సెస్ కాలేదు, తక్కువ పడ్డది నీళ్ళు, దాంట్లో మోటార్ దింపుతాం రేపెల్లుండి.
ఉమ్. Thank you అన్న.
Thank you thank you.